తెలంగాణ సీఎంతో సినిమా పెద్దల భేటీ. అంబటి రాంబాబు ఇంట్రెస్టింగ్ ట్వీట్. తెలంగాణలో ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీకి మధ్య జరిగిన భేటీ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ పెద్దలు భేటీ కావటం, పలు సమస్యలపై మాట్లాడటం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అంబటి రాంబాబు ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. పుష్ప సినిమాలోని సోఫా సీన్ను ప్రస్తావిస్తూ ట్వీట్ చేయటం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో ప్రస్తుతం నెలకొన్న పరిణామాల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ సినిమా పెద్దలు భేటీ అయిన విషయం తెలిసిందే. పుష్ప 2 సినిమా ప్రీమియర్ రోజున హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవటం, ఆమె కుమారుడు కోమాలోకి వెళ్లిన నేపథ్యంలో హీరో అల్లు అర్జున్ అరెస్టు కావడం తెలంగాణలో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా సీరియస్గా ఉండటం, బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుపై కీలక నిర్ణయాలు తీసుకున్న నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ భేటీపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అంబటి రాంబాబు స్పందిస్తూ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ట్విట్టర్ వేదికగా స్పందించిన అంబటి రాంబాబు పుష్ప 2 సినిమాలోని సోఫా అంశాన్ని ప్రస్తావిస్తూ ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. పూర్తి పరిష్కారానికి సోఫా చేరాల్సిందే అంటూ పోస్ట్ చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. పుష్ప 2 సినిమాల్లో హీరో తనకు కావలసిన పని కోసం సోఫాలో డబ్బులు పెట్టి పంపించే సీన్ మూవీలో హైలైట్గా ఒకటిగా ఉంటుంది. అయితే అలాంటి సోఫా అంశాన్ని ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సినీ ప్రముఖుల భేటీని పోల్చుతూ అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ప్రస్తుతం తెలంగాణలో ప్రభుత్వానికి తెలుగు సినిమా ఇండస్ట్రీకి మధ్య నెలకొన్న వివాదం సద్దుమణగాలన్నా, సంధ్యా థియేటర్ ఘటన కూడా చల్లబడాలంటే సోఫా చేరాల్సిందే అన్నట్లుగా అంబటి రాంబాబు ట్వీట్ చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపులపై ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే పరిస్థితి లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మరోవైపు శాంతి భద్రతల విషయంలో ప్రభుత్వం రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. బౌన్సర్ల విషయంలో మాత్రం కఠినంగా ఉంటామని హెచ్చరించారు. సినిమా ఇండస్ట్రీకి ఎల్లప్పుడూ ప్రభుత్వ సహకారం ఉంటుందని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. మరోవైపు నటుడు సామాజిక బాధ్యతగా డ్రగ్స్ నివారణతో పాటు మహిళల భద్రత లాంటి అంశాలపై అవగాహన కార్యక్రమాల్లో పాల్గొనాలని సూచించారు.